Welcome to Namsari. Thumbnail చూసే ఉంటారు కదా, ఈరోజు నేను బియ్యం రవ్వతో ఇడ్లీ చూపించబోతున్నా. ఈ ఇడ్లీని మనం మామూలుగా regular గా చేసుకునేటువంటి ఇడ్లీ కంటే కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా ఉంటుంది. మనం రోజు తినేటువంటి ఇడ్లీ కంటే కూడా, అంటే రోజు మనం ఎప్పుడైనా ఇడ్లీ చేసినప్పుడు ఒక 3 తింటాం అనుకుంటే ఇవి మనం 4, 5 అయినా తినచ్చు, అంత బాగా ఉంటాయి taste కూడా. చూడండి, మరి ఈ ఇడ్లీ చేయడానికి నేను బియ్యం రవ్వని బయట కొనుక్కొచ్చుకున్నా. మనం కావాలనుకుంటే ఇంట్లో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ ఇడ్లీని నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను. ఇడ్లీ రవ్వని నానబెట్టుకొని, అంటే ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నా. కొలత కూడా మీకు చెప్తాను. 4 గంటలు నానబెట్టుకొని ఇలాగ మొత్తం నీళ్ళు లేకుండా మొత్తం అంతా బాగా చేత్తో పిండేసుకొని మొత్తం అంతా రవ్వని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ రవ్వని 3 గ్లాసుల రవ్వకి 1 గ్లాసు మినప్పప్పు తీసుకున్నానండి. రవ్వ అలాగే మినప్పప్పు రెండూ కూడా నేను 4 గంటలు నానబెట్టుకున్నాను. అయితే కొలత మాత్రం కరెక్ట్గా తీసుకోవాలి. 3 గ్లాసుల రవ్వకి 1 గ్లాసు మినప్పప్పు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మినపప్పు కూడా మనం మంచి క్వాలిటీ ఉన్నటువంటి మినపప్పు తీసుకుంటే మనకి బాగా వస్తాయి ఇడ్లీలు అనేటువంటిది. చూడండి, ఇలాగ మొత్తం వాటర్ అంతా తీసేసుకొని ఇలాగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మినపప్పుని వీటిని మనం మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకునేటప్పుడు మరీ గట్టిగా కాకుండా కొద్దిగా నీళ్లు వేసుకొని కొద్దిగా లూజ్గానే మనం మినపప్పుని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడైతే నాకు 1 గ్లాస్ వరకు నేను నీళ్లు వేసుకొని చూడండి ఇలాగా మిక్సీ పట్టేసుకున్న. బాగా మెత్తగా రుబ్బుకోవాలి. మనకి మెత్తగా ఉంటే ఇడ్లీలు కూడా బాగా వస్తాయి. చూడండి, ఇలాగ బాగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి వేసేసుకోవడమే. ఇది నేనైతే ఇక్కడ రాత్రి 8 గంటలకు చూపిస్తాను. 8 గంటలకి ఇలాగా ఇడ్లీ రవ్వని రెడీ చేసి పెట్టుకొని నేను ఉదయానికి ఇలాగ రెడీ చేసుకుంటాను. ఇప్పుడు అంతా వేసేసుకొని మనం ఒక్కసారి బాగా కలుపుకోవాలి చేత్తోనే. రవ్వ అలాగే మినప్పప్పు రెండు బాగా కలిసేలాగా ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ కలుపుకుంటేనే మనకి ఇడ్లీ అనేటువంటిది బాగా పొంగుతూ వస్తుంది. అయితే ఇక్కడ ఈ ఇడ్లీ మాత్రం మామూలుగా చేసుకునేటువంటి ఇడ్లీ లాగా మెత్తగా అయితే ఉండదండి. ఇక్కడ రవ్వ కదా మనం వాడినటువంటిది కాబట్టి అంత మెత్తగా అయితే ఉండదు, కానీ taste అయితే బాగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఉదయాన్నే చూపిస్తాను మీకు. ఉదయానికంతా ఇలాగా ఉంది. మీరు ఒకవేళ కన్సిస్టెన్సీ ఇలాగ లేకుండా కొద్దిగా గట్టిగా ఉంది అనుకుంటే నీళ్ళు వేసుకోవచ్చు, కానీ నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలాగ మనకి లూజ్గా కరెక్ట్గా ఉంటే మనకి ఇడ్లీ వేసుకోవడానికి కూడా బాగా ఉంటుంది. ఇడ్లీ మెయిన్గా గట్టిగా కాకుండా మనకి మెత్తగా వస్తుంది. అలాగే ఉప్పు, కొద్దిగా వంట సోడా. వంట సోడా అనేది ఆప్షనల్ అండి. ఇక్కడ ఇడ్లీలోకి వంట సోడా వేయకుండా కూడా వస్తుంది. ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని మనం ఇడ్లీ ప్లేట్లోకి వేసేసుకోవడమే.
ఇడ్లీ ప్లేట్కి అయితే నేను ఆల్రెడీ ఇక్కడ కొద్దిగా నూనె అప్లై చేసి పెట్టేసాను ఆల్రెడీ. చూడండి, ఇప్పుడు ఇందులోకి మనము రవ్వని వేసేసుకోవడమే. చూడండి, కన్సిస్టెన్సీ ఇలాగా ఉండాలి రవ్వ. ఇలాగ ఉంటే మనకి ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. గట్టిగా ఉందనుకో మాత్రం మనకి ఇడ్లీ రాళ్ళలాగా గట్టిగానే వస్తుంది. కాబట్టి ఇడ్లీ రవ్వ ఎప్పుడూ కూడా ఇలాగ లూజ్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇలాగ వేసేసుకొని మనం ఇప్పుడు ఇడ్లీ పాత్రలో నీళ్ళు, అడుగున నీళ్ళు వేసేసుకొని మామూలుగా మనం ఇడ్లీ ఎలాగ పెట్టుకుంటామో అలాగ పెట్టుకోవాలి. కాకపోతే ఇక్కడ మొత్తం ఇడ్లీ మొత్తం ఉడికేంత వరకు కూడా నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నా. మీడియం ఫ్లేమ్లో నాకు ఒక 8 నిమిషాలు టైం పట్టింది. 8 నిమిషాలకి మీకు చూపిస్తాను చూడండి. మీడియం ఫ్లేమ్లోనే నేను ఉడికించుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా నాకు సెట్ అయిపోయింది. చూడండి, మనకి చేతికి కానీ అంటుకోదు. ఇలాగా ఉన్న తర్వాత ఇప్పుడు మనము మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తాను. చూడండి, 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. వేడివేడిగా ఇడ్లీ రెడీ అయిపోయింది. మనం ఇక్కడ పల్లీల చట్నీతో అయినా టమోటా పచ్చడితో అయినా కూడా బాగా ఉంటుంది. చూడండి ఎలాగ వచ్చిందో. ఇక్కడ రవ్వలాగా, రవ్వ కదా మెయిన్, నీకు ఇడ్లీ కూడా రవ్వ ఇడ్లీ లాగానే బాగా ఉంటుంది టేస్ట్. అదే మనం ఇక్కడ కావాలనుకుంటే మసాలా ఇడ్లీ లాగైనా చేసుకోవచ్చు. ఇందులోకి మనము పోపు వేసుకొని చేసుకున్నామంటే మసాలా ఇడ్లీ అయినా కూడా వస్తుంది. చాలా బాగా ఉంటుంది టేస్టు. మరి వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలాగ వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడివేడిగా మనకి ఇడ్లీ రెడీ అయిపోయింది. ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఇది పల్లీల చట్నీ అయినా లేదా పప్పుల చట్నీ అయినా లేదా టమోటా చట్నీ అయినా కూడా, అల్లం పచ్చడి అయినా కూడా బాగా ఉంటుంది ఈ ఇడ్లీలోకి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.